జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. మరణించిన వారికి నివాళులు అర్పించిన రాపోలు రాములు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించి మరణించిన వారికి నివాళులు అర్పించారు. బోడుప్పల్ ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు ఆధ్వర్యంలో ఫెడరేషన్ కార్యాలయం నుండి ఎన్టీఆర్ విగ్రహం మీదుగా బోడుప్పల్ అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మరణించిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులు అర్పించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ రాపోలు రాములు మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రమూకలు అభం శుభం తెలియని అమాయక ప్రజలపైన దాడి చేయడం తీవ్ర హేయమైన చర్య అన్నారు. ఉగ్రవాదులు హిందువులను లక్ష్యంగా చేసుకుని దాడి చేయడం చాలా దురదృష్టకరమని, నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత ప్రభుత్వం త్వరలోనే ప్రతీకారం తీర్చుకుంటుందని, పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు చావు దెబ్బలు తిన్నా పాకిస్తాన్కు బుద్ధి రావడం లేదని, భారత్లో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టియన్లు అంతా ఒక్కటేనని, ఇలాంటి సమయంలో అందరూ ఏకం కావాలని రాపోలు రాములు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాస్ రెడ్డి, అధ్యక్షుడు అబ్రహాం లింకన్, ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
22వ తారీఖున భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో పిల్లలకు సెలవులు ఉన్నాయి. అందరు కూడా విద్యార్థిని విద్యార్థులు సెలవులు ఉన్నాయి. కాశ్మీర్ యొక్క ప్రకృతి అందాలను చూద్దాము, ఆ చల్లదనాన్ని ఆస్వాదిస్తామని చెప్పి అనేక ప్రాంతాల నుంచి మనం అందరం యాత్రికులు కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ మోహరించినటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదులు దొంగచాటుగా మన వాళ్ళని పట్టుకొని వాళ్ళ యొక్క బట్టలు నిప్పేసి పరీక్షించి ఇది హిందువా ముస్లిమా అని చూసి, అదేవిధంగా వాళ్ళ యొక్క పత్రాలను మరి చదవమని చెప్పి చదువులందరూ కూడా విచక్షణారహితంగా కాల్చి చంపడం జరిగింది. నేను ఈ సందర్భంగా పాకిస్తాన్కి హెచ్చరిక చేస్తా ఉన్నాను. ఈ దేశంలో ఉన్న ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, హిందువులు కానీ అందరూ కూడా ఒకటే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు అందరూ కూడా ఏకతాటిగా భారతీయులుగా ఈ రోజు మేమందరం ఒకటైనాం. మీకు గతంలో మేమందరం కూడా 1971లో ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఆ రోజు కుక్క సాగు దెబ్బ కొట్టినాము. అయినా మీకు బుద్ధి రాలేదు. పరిగెత్తిపోయిర్రు, అయినా బుద్ధి రాలేదు. అనేక సార్లు పాకిస్తాన్ ఆక్రమించుకోవడానికి మీరంతా అనేక కుట్రలు జరుగుతూ ఉంటే కూడా మా భారతీయ దళాలు, మా భారతీయ సైనికులు, సోదరులు మరి పెద్ద ధైర్యంతో, ధైర్య సాహసాలతోటి మీరు దొంగ దెబ్బ తీస్తే దెబ్బకు దెబ్బ తీసినట్టుగా ఈ రోజున మరి వాళ్ళు జరుగుతూ ఉన్నా మీరు ఎప్పటికప్పటికు ఏదో విధంగా మరి రెచ్చగొట్టి భారతీయులను రెచ్చగొట్టి మమ్మల్ని మరి మా మీద దాడులు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఖబర్దార్ బిడ్డ, కార్గిల్ యుద్ధం గుర్తులేదా? కార్గిల్లో తన్నులు తిన్నది ఇంకా మీకు మారిపోయినాయా? అదేవిధంగా 1971లో జరిగినటువంటి పాకిస్తాన్ మీ దేశంతో జరిగినటువంటి మరి యుద్ధంలో మీరు సాగు దెబ్బ కొడితే ఇంకా మీకు బుద్ధి వస్తలేదా? ఇంకా పారిపోయిన సంగతిగా గుర్తులేదా? మీకు ఒకటే చెప్తా ఉన్నా, మేము గనక భారతీయులందరము ఖచ్చితంగా ఒక రోజు మేమంతా ఉమ్మి వేస్తే ఆ ఉమ్మిలో కొట్టుకపోయే విధంగా మీ దేశం అంతా లేదు. కాబట్టి మీరు అందరూ కూడా మమ్మల్ని మా సహనాన్ని పరీక్షించకండి, మా సహనాన్ని పరీక్షించకండి. మేము శాంతి కార్మికులం, మేము ఎవరికి హాని చేయం. మాది మరి ఒక చెంప దెబ్బ కొడితే రెండో చెంప దెబ్బ కొట్టెప్పించుకునేటువంటి సంస్కృతిలో మేము పెరిగి పెద్దవాళ్ళం. కానీ మీరు మమ్మల్ని రెచ్చగొడతా ఉన్నారు. మమ్మల్ని రెచ్చగొడితే మాత్రం బిడ్డ ఖబర్దార్, మీ దేశంలో మేము అందరం కూడా వస్తే ఒక్క మనిషికి ఒక 100 మంది కూడా సరిపోరు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మేమందరం కూడా ఎవరి మీద దాడులు చేయడానికి భారతదేశం కోరుకోదు. మేమందరం కూడా ప్రశాంతంగా హిందుత్వంలో ఏక భిన్నత్వంలో ఏకత్వం ఈ దేశంలో ఉంది. విభిన్న మతాలు ఉన్నప్పటికీ మా భారత రాజ్యాంగాన్ని అనుసరించి మేమందరం కూడా ఒకటే. ముస్లింలు కానీ ఇక్కడ ఉన్నటువంటి ముస్లింలకు మీరు అందరూ కూడా మరి మీరందరూ కూడా ఒక మాకు కలహాలు పెట్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. క్రైస్తవులను విడదీయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముస్లింలను విడగొట్టి మరి మా మీద మాలో మేము కొట్టుకునే విధంగా మేము తయారు చేస్తా ఉన్నారు. కాబట్టి మేము అందరూ కూడా ఒకటే. మేము హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ, బుద్ధులు కానీ అందరూ కూడా భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది. అదే భారతదేశ ఏకైక లక్ష్యం. కాబట్టి మళ్ళీ ఇలాంటి దొంగచాటు దెబ్బలు తీస్తే బిడ్డ మీకు ఇప్పటికే సింధు నది జలాలు బంద్ అయిపోయినాయి. మా మోడీ గారు మేము భారతీయుల మధ్య మీకు సపోర్ట్ ఉంటాం. అమిత్ షా గారు మీకు అందరూ కూడా సపోర్ట్ ఉంటాం. దేశ రక్షణ కోసం ఎలాంటి త్యాగాలకైనా భారతీయులు సిద్ధంగా ఉన్నారు. మీరు మొదటికి వెళ్ళండి. పాకిస్తాన్ తో అన్ని కూడా వ్యాపార సంబంధాలు కానీ నీటి సంబంధాలు కానీ ఏదైనా కానీ సంపూర్ణ పూర్తిగా వారితో కట్ చేసుకునే విధంగా శాశ్వతంగా వారితో స్నేహం లేదుగా ఖచ్చితంగా తాను తెలుసుకుందాం. అవసరమైతే ఒకసారి వాళ్ళు డిక్లేర్ చేయండి, వాళ్ళు మనం తెలుసుకుందామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి ఒక్కసారి ఇలాంటి సంఘటన జరిగితే మళ్ళీ మీ ఒక తుగుడెత్తుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి భారతీయులారా, మనం అందరంగా ఒక్కటిగా ఉండాలి. ఈ సమయంలో కులాలు మతాలు పోవద్దు, భారతీయులుగా ఒకటిగా ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం అందరం కూడా పాకిస్తాన్ ఉగ్రవాదులు చేస్తున్నటువంటి ఉగ్రవాదులు చేస్తున్నా, పాకిస్తాన్ సైనికులు చేస్తున్నా, పాకిస్తాన్ నాయకులు చేస్తున్నా, అది మనకు అందరం కూడా అర్థమైపోయింది. కాబట్టి వీళ్ళందరూ గోక్కుంటున్నారు మనతోని, కిచ్చి గిల్లి గిల్లి గంజాలు పెట్టుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఖబర్దారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కేంద్ర ప్రభుత్వానికి మేము అందరం కూడా అండగా ఉంటాం. మీరు ఖచ్చితంగా పాకిస్తాన్ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.